ఆరాధ్య దైవం, మన ప్రాంత అందరం కూడా కొలుచుకునే దేవుడు మాలాద్రి లక్ష్మీనరసింహ స్వామి గారి ఆశీస్సులు తీసుకొని ఈ నియోజకవర్గంలో ప్రచారం ఈరోజు తెలుగుదేశం పార్టీ, janasena, bjp ఉమ్మడి అభ్యర్థి నేను ఈరోజు ప్రచార కార్యక్రమం నాకు ఇష్టదైవమైనటువంటి లక్ష్మీనరసింహస్వామి గారి సన్నిధిలో పూజా కార్యక్రమం అనంతరం మీ అందరి ముందుకు రావడం జరిగింది. మాలకొండ గ్రామానికి ఎప్పుడు వచ్చినా మీరు చూపించే అభిమానం జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేమని చెప్పి ఈ సందర్భంగా మాలకొండ సోదరులు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ గ్రామంలో మీరందరూ కూడా సుమారు వంద కుటుంబాలు ఎప్పటి నుంచో ఈ దేవుణ్ణి నమ్ముకొని ఇక్కడ జీవిస్తా ఉన్నారు. సోదరులారా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మిమ్మల్ని అన్ని విధాలా ఆదుకుంది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే చుండి, చెరువుపల్లి ఈ ప్రాంతం అంతా మెట్ట ప్రాంతం, తాగునీరు కూడా లేని పరిస్థితుల్లో శాసనసభ్యులు డివి శివరాం గారు ఆ రోజు చుండి చెరువుపల్లి స్కీమ్ తీసుకొని వచ్చి మనందరికీ కూడా వాటర్ స్కీమ్ తీసుకొచ్చాడు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఈ రోజు వాటర్ పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఒక రోజు వస్తే ఒక రోజు రాని పరిస్థితి, వాటర్ సమస్య తీవ్రతగా ఉంది మన మండలంలో. తప్పకుండా చుండి చెర్లోపల్లి వాటర్ స్కీమ్ని పునరుద్ధరించి మన ప్రాంతం అంతరికి కూడా తాగునీటి సమస్య లేకుండా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే తాగునీరు సమస్య లేకుండా ప్రతి గ్రామంలో ఆ బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి, అదేవిధంగా మీకు యాభై కుటుంబాలకి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. చాలా మంది ఇంకా ఇల్లు పట్టాలు లేని రెవెన్యూ సమస్య ఉంది ఈ గ్రామంలో. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే ప్రతి మ్యారేజ్ అయిన యువకుడికి పట్టాలు ఇచ్చి మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకుని తప్పనిసరిగా మీకు సహాయ సహకారాలు తెలుగుదేశం పార్టీ అందిస్తుందని చెప్పి, అదేవిధంగా మీ చిరు వ్యాపారాలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు చూశారు ఈ ఐదు సంవత్సరాల్లో అనేక ఇబ్బందులు మిమ్మల్ని గురి చేసే పరిస్థితి. తప్పకుండా వచ్చే ప్రభుత్వంలో మీ వ్యాపారాలకి శాశ్వత పరిష్కారం ఇచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఎప్పుడు చూసినా తెలుగుదేశం పార్టీ మాలకొండలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీని ఎప్పుడు ఆదరిస్తా ఉన్నారు. మీరు కూడా నన్ను ఆదరించండి. తప్పకుండా మీకుండే ఇక్కడుండే భూ సమస్య కానీ, మీ వ్యాపార సమస్యలు కానీ, త్రాగునీటి సమస్య కానీ కంపల్సరిగా తీర్చే బాధ్యత నేను భుజానికి వేసుకుని మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు చూస్తా ఉన్నాం ఈ ప్రభుత్వంలో మీకు ఎక్కడా కూడా తాగునీటి సమస్య. ఆ రోజు పోతల రామారావు గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఇక్కడ బోరేసి వాటర్ స్కీమ్ తీసుకొని వచ్చారు. ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం దానికి మెయింటెనెన్స్ కూడా చేతగాని ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరందరూ కూడా ఈ ప్రభుత్వంలో మీకు ఏదైనా న్యాయం జరిగిందా? మీరందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ మాలకొండ సోదరులందరినీ కూడా అడుగుతా ఉన్నా. ఈ ప్రభుత్వంలో మిమ్మల్ని ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాగానే మాలకొండలో ఉన్న సమస్యలన్నీ తొలి రెండు మూడు నెలల్లోనే తీర్చే బాధ్యత మీ సోదరులుగా ఉంటూ నాగేశ్వరరావు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సోదరులారా.